హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to Mukunda jewellers Khammam. Yes, ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఏంటి బంగారపు గాజులు ఇన్ని చేతి నిండా వేసుకున్నాను అనుకున్నారా? ఎస్, ఇవన్నీ కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి. మరి ఇన్ని గాజులు మేము కొంటామా అంటారా? ఖచ్చితంగా కొనగలరు. ఎందుకంటే నాలుగు బ్యాంగిల్స్ నాలుగు తులాలు కూడా లేకపోతే ఎందుకు కొనరండి? దాచుకున్న డబ్బులతో చక్కగా కొనుక్కోవచ్చు కదా మరి. ఎస్, ఈ నాలుగు బ్యాంగిల్స్ కూడా మీకు కనీసం నాలుగు తులాలు కూడా లేవండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, ఎంత బాగున్నాయో. సో అంతకంటే ముందు మర్చిపోయాను, వెనక్కి వెళ్ళండి కెమెరామెన్ గారు. సో మన బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి, అది మన mukunda jewellers. ఎందుకు ఇన్నిసార్లు చెప్తానంటే ఎస్, ఇది బంగారం లాంటి షోరూమ్ అని చెప్తా. బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్ మన mukunda jewellers. ఎందుకంటే ఇక్కడ వెయ్యి చాలా చాలా తక్కువ, టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. అంత ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అండి, అంతకు మించి లేదు. మేకింగ్ ఛార్జెస్ లేవండి. ఏంటి మీరు కావాల్సిన విధంగా తయారు చేసినా కానీ మేకింగ్ ఛార్జెస్ తీసుకోరు. మరి అంతకంటే బంగారం షో బంగారం లాంటి షోరూమ్ ఎక్కడ ఉందో చెప్పండి? నెవర్. సో అందుకే మన ముకుందా జ్యువెలర్స్లో మన Mukunda jewellers first ever factory outlet అండి. చాలా లైట్ వెయిట్లోనే చాలా గ్రాండ్ అపిరియన్స్ ఉన్న బంగారపు వస్తువులు తయారు చేయడం వల్ల ప్రత్యేకత అనమాట. చూసారు కదా, కనీసం నాలుగు తులాలు కూడా లేకుండా బ్యాంగిల్స్ రావడం ఏంటండి నాలుగు, అది అది అందులో ఇంత గ్రాండ్ అపిరియన్స్ ఉన్నవి. సో చాలామంది అనుకుంటారు ఫస్ట్ దిద్దులు, తర్వాత చైను, తర్వాత నల్ల పూసలు, తర్వాత ఇయర్ రింగ్స్, తర్వాత బ్యాంగిల్స్ అనేసరికి అమ్మో అనుకుంటారు. అనుకునే ప్రసక్తే లేకుండా చేశారు మన mukunda jewellers. సో ఇవన్నీ మీకోసం ఎదురు చూస్తున్నాయి. ముందుగా సుమతి గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, బాగున్నాను సార్. మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నానండి. మీ ఇంటర్వ్యూ కోసం వచ్చాను. మీ ఇంటర్వ్యూలో మా బ్యాంగిల్స్ నుంచి బాగా మా బ్యాంగిల్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పండి మా వాళ్ళకి, ఓకేనా?
చెప్పండి సార్. ఓకే సార్, తప్పకుండా.
సో మొదటి ప్రశ్న, ఇక్కడ బంగారపు గాజులు ఇందులో ఎంతలో ఉన్నాయి, ఎన్ని వస్తున్నాయని చెప్పండి. మొదటి ప్రశ్న మీకు.
అంటే ఫోర్ బ్యాంగిల్స్ కలిపి మనకి స్టార్టింగ్ వెయిట్ రేంజ్ వచ్చేసి థర్టీ సిక్స్ గ్రామ్స్ నుంచి వస్తున్నాయి సార్.
థర్టీ సిక్స్ అండి. ఒకసారి రండి, ఇది చూద్దరు కానీ ఇవేనండి అవి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కలెక్షన్, చాలా చాలా బాగున్నాయి సుమతి గారు. ఇవి నాలుగు బ్యాంగిల్స్ వచ్చేసి మనకి థర్టీ సిక్స్ అంటే మూడు తులాల ఆరు గ్రాముల్లోనే వచ్చేస్తాయి అన్నమాట అండి.
థర్టీ సిక్స్ వస్తున్నాయి సార్. ఆరు గ్రాములు,
ఈ ఎనిమిది గాజులు వచ్చేసి మనకి టోటల్గా ఏడు తులాల పన్నెండు గ్రాముల్లో వచ్చేస్తాయి. ఏడు తులాల పన్నెండు గ్రాములు చూడండి, పన్నెండు గ్రాముల, ఏడు తులాల, ఎనిమిది తులాల, ఎనిమిది తులాల రెండు గ్రాములు.
రెండు గ్రాములు.
Yes, okay. Next ఇక్కడ ఉన్న ఇవన్నీ కూడా చూపించండి సుమతి గారు ఒకసారి.
తప్పకుండా సార్.
ఇవి చూడండి, ఎంత ఇది కూడా ఎంత బాగుందండి ఈ కలెక్షన్, చాలా బాగుంది. సో దీని గురించి
ఇది వచ్చేసి మనకి కంప్లీట్ ప్లెయిన్ టైప్ వస్తుంది సార్. ఇది దీని వెయిట్ వచ్చేసరికి మనకి ఐదు తులాల వరకు వస్తుంది.
ఓకే,
నాలుగు కాసు ఐదు తులాల వరకు వచ్చేస్తుంది.
నాలుగు గాజులు ఐదు తులాల వరకు వస్తాయి. వావ్. చూ మీరు ఆన్లైన్ ఎస్
మొత్తం కటింగ్ వస్తుంది అనమాట. అంటే మనకి షైనింగ్ కూడా చాలా బాగుంటుంది సార్. లైట్ లైటింగ్ కానీ సన్ లైటింగ్ కానీ షైనింగ్ కూడా చాలా బాగుంటుంది.
ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉన్నాయి, తప్పకుండా చూసేయండి. మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి. ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు, డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉన్నాయండి. ఓకే, సో ఇంకొక ఐటమ్, అన్ని ఐటమ్స్ చూపిస్తున్నాను, దాదాపు అంతే వెయిట్లో ఉన్నాయండి.
అంతే సార్, అది కూడా ఐదు తులాలల్లా వస్తుంది.
సో మీరు దాదాపు అన్నీ అలానే ఉన్నాయి. డిజైన్స్ చూడండి అంతే, జస్ట్ ఖాళీగా, ఎందుకంటే చాలా ఐటమ్స్ అయితే మీకోసం ఎదురు చూస్తున్నాయి, ఒకటి కాదు రెండు కాదు. అండ్ ఈ ప్యాటర్న్ అంతా కూడా మీకు చూడండి ఒకసారి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.
ఇంక ఇది బ్రాడ్గా కూడా వస్తుంది.
ఎస్, ఇది కొంచెం బ్రాడ్గా కూడా వస్తున్నాయి చూడండి, కనిపిస్తుందమ్మా?
ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ అలా వచ్చేస్తుంది వెయిట్ కూడా.
ఎస్. సో ఇలాంటివి ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి. సో ఇలాంటివి చాలా ఉన్నాయండి. సో అందుకని చెప్పేసి మీరు ఖచ్చితంగా షోరూమ్కి అయితే విజిట్ చేస్తే ఇంకా బోల్డ్ అని చూడొచ్చు. చాలా చాలా రకాలుగా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయన్నమాట మన ముకుంద జ్యువెలర్స్లో. mukunda jewellers వచ్చేసి kothapet, Kukatpally, Khammam బ్రాంచెస్ ఉందండి. ఒకవేళ షోరూంలో విజిట్ విజిట్ చేయలేము, చాలా దూరంలో ఉన్నాము అనుకుంటే మాత్రం మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ నాలుగు బ్యాంగిల్స్ చెప్పాను కండి, కేవలం మూడు తులాల ఆరు గ్రాములు మాత్రమే. Thank you so much.